కరీంనగర్లో 1500 మందికి పైగా శ్రీనివాసులు అనే పేరు గల వారు ఒకే చోట కలుసుకున్నారు. శ్రీనివాసుల ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి 2023లో వాట్సాప్ గ్రూప్ను ప్రారంభించారు. ప్రస్తుతం తెలంగాణ శ్రీనివాస్ సేవా సంస్థ పేరుతో 43 శ్రీనివాస్ గ్రూపులు ఉండగా, 20 వేలకు పైగా శ్రీనివాస్ గ్రూపులు సభ్యులుగా ఉన్నారని తెలిపారు.
సమస్త శ్రీనివాసులందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ ద్వితీయ వార్షికోత్సవాన్ని తెలంగాణ, ఆంధ్ర నుంచి కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా, బెంగళూరు నుంచి కూడా ఈరోజు పొద్దున్నే ఉదయం ముగ్గురు మిత్రులు రావడం జరిగింది. మహా ఎట్లా అంటే ఒక పండుగ లాగా మీరు కరీంనగర్ అంతా చూస్తున్నారు. ఆల్రెడీ బ్యానర్లతో నిండిపోయింది, దాదాపు 300 బ్యానర్లతో నిండిపోయింది. హలో శ్రీనివాస చెలో కరీంనగర్ అనే నినాదంతో గడిచిన నెల రోజుల నుంచి మా శ్రీనివాస మిత్రులందరూ దీన్ని గ్రామ స్థాయి వరకు, అంటే గ్రామ స్థాయిలో ఉన్న శ్రీనివాసులు కూడా దీన్ని ఒక పండుగ వాతావరణం లాగా చేసుకుంటూ ప్రతి ప్లేస్ నుంచి, అంటే గ్రామాల స్థాయి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ఈరోజు ముందుగా మేము మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే 2 సంవత్సరాల కింద ప్రారంభించామో, గౌతమ్ విశిష్ట అనే మిత్రుడు మాకు ఒక తలసేమియా కోసం రక్తదానం చేయండి అయ్యా అని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము క్యాంపుల ద్వారా తర్వాత రోజువారీగా దాదాపు 1000-1200 మందికి రక్తదానం చేయడం జరిగింది. ఈ రోజు కూడా దాదాపు ఒక 300 మంది రక్తదానం చేస్తున్నారు. ఆ రక్తదానం తలసేమియా పిల్లల కోసం ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్ వారికి ఈ రోజు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి శ్రీనివాసుడు కూడా ఒక పండుగ వాతావరణంలో, అంటే మనం ఒక శ్రీనివాసుల నామంతో ఏర్పడ్డ గ్రూప్ ద్వారా ఒక విశిష్టంగా, అంటే రెండు రాష్ట్రాల నుంచి కాకుండా తెలుగు మాట్లాడేంత వరకు అమెరికా, సింగపూర్లో కూడా మా శ్రీనివాసుల గ్రూపులు ఉన్నాయి. దాదాపు ఈరోజు ఒక మిత్రుడు సింగపూర్ నుంచి కూడా రావడం జరిగింది, ప్రత్యేకించి దీనికోసమే. సో ఈ పండుగ వాతావరణాన్ని ప్రతి శ్రీనివాసుడు కూడా ఈరోజు ఉదయం 8 గంటల నుంచి, అంటే మేము మొబైల్ వెహికల్ అరేంజ్ చేసాం టిఫిన్స్ కి, మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేసాం. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణం, అంటే ఇప్పటి వరకు ప్రపంచంలో ఇట్లాంటి కార్యక్రమం ఎక్కడ జరగలేదు.